ప్రజలందరూ యేసుక్రీస్తు చూపించిన సన్మార్గంలో నడవాలని దెందులూరు క్లస్టర్ ఇన్ఛార్జ్ కొండయ్య చౌదరి, ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ బీసీ సెల్ ప్రధాన కార్యదర్శి ఇప్పిలి వెంకటేశ్వరరావు అన్నారు. దెందులూరు యంతంవారిపేటలో యెరూషలేము ప్రార్థనా మందిర సంఘ కాపరి ఎన్ గ్రేస్ రాణి ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి వారు పాల్గొని కేక్ కట్ చేసి క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభువైన యేసుక్రీస్తు ప్రజల పాపాలను పోగొట్టేందుకు భూమిపై జన్మించారని, తోటి వారిని ప్రేమించాలని సమస్త మానవాళికి తెలియజేశారని అన్నారు. క్రైస్తవ సోదరులకు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్ అని, యేసుక్రీస్తు ఆశీస్సులు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారికి, నియోజకవర్గ ప్రజలకు ఉండాలని అన్నారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో దెందులూరు ఉప సర్పంచ్ వేమూరి మురళి, బూర్లే బాలకృష్ణ, 7వ వార్డు మెంబర్ బూర్లే సత్యవతి, పంది సంజీవరావు, ఆరేపల్లి ఏలియా, ఆరేపల్లి సిన్నారాయణ, దెందులూరు గ్రామస్తులు, యెరూషలేము ప్రార్థనా మందిరం సంఘస్థులు తదితరులు పాల్గొన్నారు.
నశించిన వారిని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నారని, మరి పరిమళ సువాసనగా మనందరం కూడా ఉండాలని, మరి అట్టి స్వభావం మనకు కూడా కలగాలని మరి మంచి వర్తమానం అనేది.
ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. మీ బ్రతుకులో పాపము కలతలా, మీ హృదయంలో బాధలో కన్నీరా, మీ కన్నీరంతా తుడిచివే రాజు యేసు కోసం. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో.
ఓ క్రిస్మస్ క్రీస్తు జన్మదినం, క్రిస్మస్ మేరీ పుణ్యదినం, క్రిస్మస్ మనకు పర్వదినం, క్రిస్మస్ లోకానికి శుభదినం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ క్రిస్మస్ క్రీస్తు జన్మదినం, క్రిస్మస్ మేరీ పుణ్యదినం, క్రిస్మస్ మనకు పర్వదినం, క్రిస్మస్ లోకానికి శుభదినం.
ప్రభుని చేరగరండి.
నిద్రవిడిచి లే హుషారుగా, లోకమంతా పండగాయగా యేసు పుట్టంగా. పొద్దు పొడిచి కోడి కూయగా, నిద్రవిడిచి లే హుషారుగా, లోకమంతా పండగాయగా యేసు పుట్టంగా. ఆడి పాడింది నింగి నేల, మన గుండెల్లో వదగాల. ఆడి పాడింది నింగి నేల, మన గుండెల్లో వదగాల. పొద్దు పొడిచి కోడి కూయగా, నిద్రవిడిచి లే హుషారుగా, లోకమంతా పండగాయగా యేసు పుట్టంగా.
వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది, వచ్చింది క్రిస్మస్. పల్లెల్లోన ఆనందమే ఎంతో సంతోషమే, మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం, రారండో వేడుక చేద్దాం.
జై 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 యేసయ్యా, పూజ్యుడవు నీవయ్యా, ఈ లోకానికొచ్చావయ్యా, సంతోషం తెచ్చావయ్యా, మాకు సంతోషం తెచ్చావయ్యా. జై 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 యేసయ్యా, పూజ్యుడవు నీవయ్యా, ఈ లోకానికొచ్చావయ్యా, సంతోషం.
కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నేను ఈ మధ్యకాలంలోనే సెమీ క్రిస్మస్కి చాలా చోట్లకి వెళ్ళటం జరిగింది. మన సంఘస్థులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చాలా బాగా నిర్వర్తించారు. అట్లాగే పిల్లలు కూడా మంచి మంచి డాన్స్ వేస్తూ డాన్స్ ప్రోగ్రాంలు కూడా చేయటం జరిగింది. చాలా సంతోషం. అట్లాగే ఈ సంఘం ఇంకా ఆమె ఆధ్వర్యంలోని ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas. సంతోషం అందరు కూడా. ఇప్పుడు వరకు ఎలా ఆరోగ్యంగా అందరూ ఉన్నారు, మళ్ళీ క్రిస్మస్కి కూడా అందరూ కూడా మంచి ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ సంఘస్థులందరికీ కూడా శుభాకాంక్షలు
నుంచి గాని వచ్చిన కొండయ్య చౌదరి గారు దెందులూరు
క్రిస్మస్ శుభాకాంక్షలు. Merry Christmas.
వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది, వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది, ఊరువాడ పల్లె పల్లెల్లోన. సార్లు ఆహ్వానించాలనుకుంటున్నాం. మీ అందరికీ ధన్యవాదములు సార్, ధన్యవాదములు. అలాగే ఏలూరు జిల్లా బీసీఎల్ కార్యదర్శి గారు ఉప్పుల వెంకటేశ్వరరావు గారికి మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టు ప్రభునామాన్ని గనపరుద్దాం. అలాగే వేమూరి మురళి గారు, ఉప సర్పంచ్ గారి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహిమపరుద్దాం. అలాగే కేక్ కటింగ్, చిన్న కేక్ కటింగ్ చేసి మరి పంది సజీవరావు గారు మరి ఎక్కడున్నా రావాలి. పంది సజీవరావు గారు
వింతైన గగనాన యేసయ్య జన్మస్థలము సువార్తమే పంపెనని గ్రహించు హృదయాన.
సార్ రండి. అందరు గట్టిగా చప్పట్లు కొడదాం.
సర్వోన్నతమైన స్థలములలోన దేవుని నిత్య మహిమ. ఆకాశమంతా ఆదు స్తుతి పాడగా.
అందరు గట్టిగా చప్పట్లు కొడదాం.
సర్వోన్నతమైన స్థలములలోన మహిమ.
రండి.
భయముతో భ్రమలతో ఉన్న గొర్రెల
నెంబర్ గారు ఉన్నారు, నెంబర్ గారు కూడా పెట్టాలి.
జనన వార్త చాటిరి.
కొంచెం happy Christmas sir. Konda Chowdary sir, happy Christmas. SK Raju గారు కూడా ఎదురుకు వస్తే మరి
క్యాలెండర్ తండ్రి నాయన ఓపెన్ చేస్తుండగా.
గట్టిగా చప్పట్లు కొడదాం. సార్ ఓపెన్ చేస్తుండగా ముగ్గురు కూడా కలిసి చక్కగా ఓపెన్ చేస్తుండగా గట్టిగా చప్పట్లు కొడదాం.
బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాదమ్మో బల.
అమర కాంతిలో ఆది దేవుని చూడ ఆశింప మనసు తారారుదించే నాకై అంబర వీధిలో మూర్తి యేసయ్య కీర్తి అవని చాటు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒకరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒకరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.